ఈ సమావేశం పెట్టడానికి ముఖ్యమైనటువంటి కారణం, నిన్న ఈ క్లబ్లో సస్పెండ్ అయినటువంటి శివాజీరాజు అనేటటువంటి ఒక సస్పెండెడ్ మెంబర్ ఈ క్లబ్బు గురించి చాలా క్లబ్బు మర్యాదని, ఈ క్లబ్బులో ఉన్నటువంటి పన్నెండు వందల మంది సభ్యుల తాలూకా మనోభావాల్ని, క్లబ్బు ప్రెస్టేజ్ని కూడా దిగజార్చేటటువంటి విధంగా సొసైటీలో మంచి పేరున్నటువంటి ఈ సెంచరీ క్లబ్బుని దిగజార్చేటటువంటి విధంగా తప్పుడు ఆరోపణలు చేసి తప్పుదో పట్టించేటటువంటి ప్రయత్నం జరిగింది. దాన్ని నేను, నాతో సహా ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు కానీ, ఈ క్లబ్ యావత్ పన్నెండు వందల మంది సభ్యులు కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ క్లబ్బు పంతొమ్మిది వందల ముప్పై నాలుగో సంవత్సరంలో ఈ క్లబ్ ఇక్కడ ఏర్పాటు కావడం జరిగింది. ఈ క్లబ్బు కూడా మామూలుగా ఆషామాషీ క్లబ్బుగా కాకుండా అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు కానీ, కల్చరల్ కార్యక్రమాలు కానీ, ముఖ్యంగా ఉద్దుత్ తుఫాన్ టైంలో, అదే రకంగా మన మొన్న జరిగినటువంటి కోవిడ్ సమయంలో కూడా అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేసి మరి ఈ ప్రాంత ప్రజల తాలూకా మరి మన్ననలు పొందినటువంటి ఒక గౌరవప్రదమైనటువంటి క్లబ్ అని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మరి నేను తెలియజేస్తూ ఉన్నాను. ఇవాళ ఈ క్లబ్లో మరి ఒక టెన్నిస్ అని కానీ, షటిల్ కానీ, లేకపోతే టేబుల్ టెన్నిస్ కానీ, లేకపోతే బిలియర్డ్స్ కానీ, లేకపోతే లైబ్రరీ కానీ, మరి అనేకమైనటువంటి కార్యక్రమాలతో పాటు మరి కల్చరల్ ప్రోగ్రామ్ జరిగేటటువంటి క్లబ్. అటువంటి క్లబ్ని ఏంటంటే తనకి కోపం వచ్చినప్పుడల్లా, తనకు నచ్చినప్పుడల్లా ఈ క్లబ్ని అబాస్పాలు చేసేటటువంటి ప్రయత్నాలు అనేక సందర్భాల్లో శివాజీరాజు చేయడం జరిగింది. ఆ సందర్భంలోనే గతంలో కూడా ఇతన్ని క్లబ్ని సస్పెండ్ చేయడం జరిగింది. ఆ సస్పెన్షన్ కూడా అతను ఏం చెప్తున్నాడంటే, నన్ను అందరూ కూడా కాంప్రమైజ్ చేశారని చెప్తున్నారు. కాంప్రమైజ్ చేయలేదు, నేను ఇటువంటి పొరపాటు చేయను, క్లబ్బు ప్రెస్టేజ్ నేను ఎప్పుడు కూడా తీయను, కాబట్టి నన్ను మళ్ళీ మరి సభ్యుడిగా నన్ను తీసుకోండి, నా సస్పెన్షన్ క్యాన్సిల్ చేయమని చెప్పి మరి కోరిన మీదట మరి పాలకవర్గం ఆ నిర్ణయం తీసుకొని మళ్ళీ అతన్ని సభ్యుడిగా కొనసాగించినప్పటికి కూడా అతని మెంటాలిటీలో కానీ అతని యాక్టివిటీలో కానీ ఏమాత్రం కూడా మార్పు అన్నటువంటిది రావటం లేదు. కాబట్టి ఈ సందర్భం మీకు చెప్పేది ఎందుకంటే ఈ క్లబ్ ఉంది, పన్నెండు వందల మంది సభ్యులు ఉన్నారు. ఈ క్లబ్కి సుమారు డెబ్బై క్లబ్బులు భారతదేశంలో ఉన్నటువంటి అత్యున్నటువంటి క్లబ్బులు అన్నింటిలో కూడా ఇవాళ అవి కూడా మీకు మేము సర్క్యులేట్ చేస్తాం.
అన్ని క్లబ్బులకి కూడా ఎఫిలియేటెడ్ క్లబ్ అన్నమాట. ఇప్పుడు క్లబ్ అన్నది ఎలాంటిదంటే వివిధ కులాలలో ఉంటారు, వివిధ మతాలలో ఉంటారు, అందరూ కూడా ఒక సొసైటీగా ఫార్మ్ అయ్యి ఈ సొసైటీ పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ఈ సొసైటీ ఫార్మ్ అవడం జరిగింది. ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు ఈ క్లబ్లో జరగటం లేదు. తను ఏమంటాడంటే కారులో పార్కింగ్ పెడితే టెన్నిస్ కోర్టు దగ్గర కార్లు పార్కింగ్, టెన్నిస్ కోర్టులో టెన్నిస్ ఆడేటటువంటిది అసలు ఏ రోజు కూడా శివాజీరాజు అన్నటువంటి వాడు బ్యాట్ పట్టుకున్నటువంటిది లేదు, ఆ టెన్నిస్ ఆడినటువంటిది లేదు. ఆ టెన్నిస్ కోర్టులో కూర్చోవడం వాళ్ళని వీళ్ళని చేసి క్లబ్ని ప్రతిసారి ఇబ్బంది పెడతానే ఉన్నాడు. కాబట్టి అటువంటి అవాస్తవాలు దయచేసి మరి కాదు, ఇది వాస్తవాలు కాదు అన్నటువంటిది మీ ద్వారా మరి అందరికీ తెలియజేయాలన్నటువంటిదే ప్రధానమైనటువంటి ఉద్దేశం. ఇవాళ ఈ ప్రెస్ మీట్ మనం పెట్టడం జరిగింది. ఇవాళ బార్ లైసెన్స్ లేదన్నారు. బార్ లైసెన్స్ లేకుండా లేకపోతే మరి ఎక్సైజ్ శాఖ వాళ్ళు ఎందుకు ఒప్పుకుంటారు? ఇవన్నీ కూడా ఏంటంటే బ్లాక్మెయిల్ చేయడం. ఇవాళ అదే రకంగా చాలామందిని మన క్లబ్కి మన హానరబుల్ మెంబర్షిప్ అన్నటువంటిది జరిగింది. ఈ హానరబుల్ మెంబర్షిప్ అన్నది ఈనాటిది కాదు. ఈ క్లబ్ దగ్గర నుంచి అనేక మందికి ఈ క్లబ్ పుట్టిన తర్వాత ఐఏఎస్ ఆఫీసర్స్, ఐపీఎస్ ఆఫీసర్స్, అలాగే పెద్ద పొలిటీషియన్స్, ఎంపీస్ ఉన్నారు, ఎమ్మెల్యేస్ ఉన్నారు, ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఇదే క్లబ్లో మరి హానరరీ మెంబర్షిప్ ఇవ్వడం జరిగింది.
స్పో స్పోర్ట్స్ పర్సన్స్.
అలా స్పోర్ట్స్ పర్సన్స్ ఉన్నారు. అలాంటి వాళ్ళు ఇచ్చిన వాళ్ళందరికీ ఇలాగ యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారికి ఇక్కడ సభ్యులుగా ఇవ్వడం జరిగింది పాలకవర్గంలో. కరణం మల్లేశ్వరి గారికి స్పోర్ట్స్లో ఉన్నటువంటి వాళ్ళకి ఇచ్చింది. ఒక కలెక్టర్లకు ఇచ్చాం, ఒక ఐపీఎస్ ఆఫీసర్లకు ఇచ్చాం, ఐఏఎస్ ఆఫీసర్లకు ఇచ్చాం. అమేని సాకేత్కి కూడా ఇక్కడ మనం ఇవ్వడం జరిగింది. రెండు ప్రధానంగా అతను చేసే ఆరోపణ ఏంటి, నేను ఐదు లక్షల రూపాయలు కట్టి పది సంవత్సరాల క్రితం మెంబర్గా జాయిన్ అయ్యాను.
అతను క్లబ్ మెంబర్.
ఆ ఐదు లక్షల రూపాయలు కట్టినటువంటి మెంబర్షిప్ ఇప్పుడు పేకాట ఆడుకోవడం కోసం నాలుగు లక్షల రూపాయలు తగ్గించారు అన్నటువంటిది ఒక తప్పుడు ఆరోపణ చేయడం జరుగుతుంది. ఇవాళ ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ క్లబ్ని యాక్చువల్గా ఇప్పుడు ఉన్నటువంటి కమిటీ వర్గాన్ని సభ్యులందరూ ఆమోదంతో, జనరల్ బాడీ ఆమోదంతో ఈ క్లబ్లో ఉన్నటువంటి క్యాంటీన్ని మార్చాలని, అక్కడ ఉన్నటువంటి దాన్ని అండర్ గ్రౌండ్ పార్కింగ్ చేసి పార్కింగ్కి ఇబ్బంది పడుతున్నాం కాబట్టి ఏదైతే ఈ టెన్నిస్ కోర్టులో బళ్ళు పెడుతున్నారో ఇలాగని ఇవన్నీ అంటున్నారో ఇటువంటి సమస్యలన్నీ పోవడం కోసం ఇక్కడేమో మామూలుగా ఒక పార్కింగ్ అండర్ గ్రౌండ్ పార్కింగ్ పెట్టి చేయడం కోసం దీన్ని అభివృద్ధి చేయాలన్నటువంటి దీని మీద ఇక్కడ ఈ మన ఇక్కడ ఉన్నటువంటి ఆగ్నేయంలో ఉన్నటువంటి దగ్గర కిచెన్ మార్చి కార్యక్రమం చేయడం కోసం మరి మన గౌరవ మంత్రివర్యులు అమర్నాథ్ గారి చేతుల మీదుగా దీన్ని శంకుస్థాపన కార్యక్రమం కూడా గావించడం జరిగింది. మరి అటువంటి అమర్నాథ్ గారు శంకుస్థాపన చేయడానికి ఇక్కడికి వచ్చిన సందర్భంలో చేసిన తర్వాత ఆయన మీద కూడా ఆరోపణ చేసి మెంబర్షిప్ ఇచ్చారన్నట్టయితే అది క్లబ్బు వాళ్ళకి ఇచ్చేటటువంటి గౌరవం, ఆ గౌరవాన్ని కూడా వెలకట్టి ఆ గౌరవాన్ని తీసేటటువంటి విధంగా వాళ్ళనేలో బ్రైబ్ చేశారని పోలీస్ ఆఫీసర్స్ బ్రైబ్ అయిపోయారట, పొలిటీషియన్స్ బ్రైబ్ అయిపోయారట. అలాంటి వాళ్ళందరూ కూడా ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళకి మెంబర్షిప్ ఇచ్చేస్తున్నారు అన్నటువంటిది కూడా కరెక్ట్ కాదు. అనేక మంది మెంబర్షిప్ ఇచ్చారు. ఆ క్రమంలోనే ఈ గౌరవ సభ్యులకు కూడా గౌరవ మెంబర్షిప్ ఇవ్వడం అటువంటి జరిగిందని చెప్పి మీ అందరికీ మరి మనవి చేస్తా ఉన్నాం. దయచేసి ఈ వాస్తవాల్ని మరి మీరందరూ కూడా గ్రహించి మరి దానికి సరైనటువంటి చేయాలని చెప్తా ఉన్నాను. ఇవాళ.